సరయూ నదీ తీరం దగ్గర కోసల రాజ్యం ఉంది. ఈ రాజ్యంలో అయోధ్య నగరం ఉంది. విశ్వమానవాళిని పాలించిన వైవస్వత మనువు యొక్క అభిష్టానుసారం ఈ నగరం నిర్మించబడింది. 96 మైళ్ళ పొడవు, 24 మైళ్ళ వెడల్పు ఉంది. ఈ నగరం చాలా అందంగా, దేనికి లోటు లేకుండా ఉంటుంది. ఆ రాజ్యాన్ని దశరథ మహారాజు పాలిస్తున్నారు. అక్కడ ఏ ఇబ్బందులు, ఏ దొంగతనాలు జరగవు. అంతా చాలా చక్కగా ఉంటుంది. కానీ దశరథ మహారాజుకి ఎన్ని ఉన్నా ఏదో తెలియని బాధ లోపల ఉంది. తన తరువాత రాజ్యాన్ని పాలించడానికి కొడుకు లేడు అని చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా తనకి కొడుకు లేకపోవడంతో అశ్వమేధ యాగం చెయ్యాలని మహారాజు ఒక నిర్ణయానికి వస్తారు. యాగం కోసం పురోహితుల్ని పిలవడానికి సుమంత్రుణ్ణి పంపిస్తారు. వచ్చిన పురోహితులకి ఇలా చెప్తూ బాధపడతారు, నాకు పుత్ర సంతానం లేకపోవడంతో చాలా బాధపడుతున్నాను అని, ఇంకా నేను సంతోషంగా ఉన్నాను అని నటించలేను అని చెప్తారు. మీ అనుమతితో అశ్వమేధ యాగం చేద్దామని అనుకుంటున్నాను అని చెప్తారు. దానికి పురోహితులు ఒప్పుకోవడంతో యాగం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు. తరువాత సుమంత్రుడు దశరథ మహారాజుకి గతంలో జరిగిన ఒక కథ చెప్తారు. వైదిక యజ్ఞం అంటే ఆషామాషి కాదు. ఆ యజ్ఞంలో పాల్గొనడానికి దేవతలు వస్తూ ఉంటారు. యజ్ఞంలో బలి చేసిన జంతువులు మళ్లీ తిరిగి జన్మిస్తాయి. గతంలో మహాయుగంలో వచ్చిన సత్యయుగంలో శరత్ కుమారుడు ముందు ఒకసారి ఈ కథను చెప్పారు. ఆయన చెప్పినవి ఇంతవరకు ఎక్కడా జరగలేదు, కానీ అవి భవిష్యత్తులో జరుగుతాయి ఏమో అని చెప్పారు. రోమపాద మహారాజు చేసిన పొరపాట్ల వలన తన రాజ్యంలో చాలా చెడులు జరుగుతాయి, కానీ తను ఏం చేశారో తనకి తెలియదు. అందుకే బ్రాహ్మణులు పిలిచి, నా వల్ల ఏం తప్పు జరిగిందో నాకు తెలియదు, కానీ మీకు తెలుస్తుంది కదా, దీనికి పరిష్కారం ఏమిటో చెప్పండి అని అడిగారు. దానికి బ్రాహ్మణులు ఇలా చెప్పారు, రాజా, కశ్యప కుమారుడైన విభండక ఋషి అని ఒక గొప్ప మునీశ్వరుడు అడవిలో ఉంటారు. అతని కుమారుడైన ఋష్యశృంగుడు ఉంటారు. అతనికి మీ కుమార్తె అయిన సమంతికి ఇచ్చి పెళ్లి చేయమని చెప్తారు. దానితో మీకు మీ రాజ్యానికి అంతా మంచి జరుగుతుంది అని చెప్తారు. అయితే శాంత దశరథ మహారాజుకి కుమార్తె. తన మిత్రుడు అయిన రోమపాదకుడికి పిల్లలు లేక శాంతాని ఇస్తారు. అయితే రోమపాద మహారాజు ఋష్యశృంగుడిని తీసుకొని రమ్మని పురోహితులకు చెప్తారు. కానీ పురోహితులు ఇలా అంటారు, ఆయన్ని అక్కడ నుండి తీసుకొస్తే ఋష్యశృంగుడు శపించే అవకాశం ఉంది అని అంటారు. అయితే దీనికి పరిష్కారం ఏంటి అంటే అందమైన ఆడవాళ్ళని అక్కడికి పంపించమని అంటారు. దానికి రోమపాద మహారాజు ఒప్పుకుంటారు. నిజానికి ఋష్యశృంగుడికి తన తండ్రి తప్ప ఇంకొకరు తెలియదు, చూడలేదు. అయితే ఋష్యశృంగుడు ఒకరోజు బయటికి వెళ్తూ ఉండగా అతని కోసం చూస్తున్న అందగత్తెలు ఋష్యశృంగుడికి కనిపించేలా అతని దగ్గరకు వెళ్తారు.
వెళ్ళి ఇలా అడుగుతారు, మీరు ఎవరు అని. నేను ఋష్యశృంగుణ్ణి, నేను మా నాన్నగారు ఇక్కడే దగ్గరలో ఉంటాము, అక్కడే తపస్సు చేసుకుంటూ ఉంటాము అని చెప్పి, మీరు చాలా బాగున్నారు, ఇక్కడే మా ఇల్లు అని చెప్పి మా ఆతిథ్యం తీసుకోమని చెప్తారు. అయితే వాళ్ళంతా కలిపి ఇంటికి వెళ్తారు. ఋష్యశృంగుడు వాళ్ళ అందరికీ ఆతిథ్యం ఇస్తారు. అయితే మా నాన్నగారు వచ్చే సమయం అయింది, అతను చాలా కోపడతారు అని భయపడుతూ చెప్పి వెళ్ళమంటారు.
భయపడు
అయితే ఆ అందగత్తెలు, మేము మీ ఆతిథ్యం తీసుకున్నాము, మా ఆతిథ్యానికి కూడా తీసుకోమని కోరుకుంటారు. వాళ్ళు తెచ్చుకున్న పళ్ళు, స్వీట్లు అన్ని ఋషికి ఇస్తారు. దుంపలు మాత్రమే తినడం వల్ల ఇవి చాలా అతనికి నచ్చుతాయి. అయితే తర్వాత రోజు ఆ అందగత్తెల దగ్గరికి వెళ్తారు. వాళ్ళంతా కలిపి రోమపాద మహారాజు దగ్గరికి తీసుకొని వెళ్తారు. అయితే ఋష్యశృంగుడు చాలా ఆనందపడతారు. దానికి కారణం రాజ్యానికి తీసుకొచ్చే సమయంలో దేవతలు అంతా చాలా ఆనందంగా పూలు గట్ట అతని మీదకి జల్లుతారు. రోమపాద మహారాజు దగ్గరికి తీసుకొని వచ్చాక తనని క్షమించమని, కోపడొద్దు అని చెప్పి తన కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతారు.
అయితే
అయితే దానికి ఋష్యశృంగుడు ఒప్పుకొని పెళ్లి చేసుకొని అక్కడే నివసిస్తూ ఉంటారు. సుమంత్రుడు ఇలా దశరథ మహారాజుకు చెప్పారు, ఋష్యశృంగుడిని అశ్వమేధ యాగానికి తీసుకొని రమ్మని తన మిత్రుడి దగ్గరికి పంపించమని అడగమని చెప్తారు. దానితో నీకు నలుగురు పిల్లలు పుడతారు అని చెప్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే do like, share and subscribe.